మేము జనం, మేము ఓట్లు మాయి, మీరు గుప్పిడి మంది అలా గెలుస్తారు. ఇటువంటిది అంటే చైతన్యం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. చైతన్యమే కాదు చైతన్యమే కాదు వాస్తవం కూడా అంతే. సరే, ఎంతమంది ఎవరు వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పార్లమెంటరీ సిస్టంలో, ఈ పోటీల్లో ప్రజల అభిమానం సంపాదించుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు, కులాలు ఏమైనా కానీ. కానీ ఓవరాల్గా there must be system. System ఉండాలంటే ఖచ్చితంగా వాళ్ళ భావాలను కూడా మనం పరిగణలో తీసుకోవాలి. ఆ ఆ క్రమంలోనే మే మొత్తం వాళ్ళ సంపద సృష్టిస్తుంది కూడా అందరూ ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ప్రధాన సంఖ్య కాబట్టి నువ్వు ఎక్కడ తీసుకో వాళ్ళే ఉన్నారు. ఇళ్లలో నౌకర్లుగా తీసుకున్నా ఉన్నారు, లేకపోతే ఆటోలు నడుపుతున్న వాళ్ళు వాళ్ళే ఉన్నారు. అలాగే ఇంకా భూముల్లో వ్యవసాయ కూలీలుగా పనిచేసే వాళ్ళు ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలే ఉన్నారు, కార్లు షెడ్యూల్లో ఉన్నారు. ఇంకెక్కడైనా తీసుకోండి, బీసీలు కష్టజీవులు వీళ్ళే ఉన్నారు. అందుకే సహజంగానే వాళ్ళలో ఉన్నటువంటి ఆవేదన, ఆవేశం, వాళ్ళలో ఉన్నటువంటి అసహనాన్ని గుర్తించడం అనేది చాలా అభినందనీయం. అయితే దీన్ని దీనికి ఎలా స్వరూపం తీసుకొస్తారు? కేవలం ఒక తీర్మానం, ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఇంతటితో ఆగితే కుదరదు. అది ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్లుగా చట్టరూపం కూడా తీసుకుంటే కొన్ని మనం సొంతంగా కూడా చేయొచ్చు. నాకు తెలిసి కొన్ని రాష్ట్రాలు ఇంతకుముందు దేశవ్యాప్తంగా పాలసీ లేకపోయినా కొన్ని చేశాం. ఎన్టీ రామారావు గారు దానికి ఆదర్శులు మన తెలుగు రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో. విపి సింగ్ గారు విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి ఆయన ఆదర్శుడు. అదే పద్ధతిలో ఇప్పుడు ఇక్కడ కూడా బీసీలకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఇవన్నీ అయిన తర్వాత మీరు ఏ ఏ అంశాల్లో, ఇప్పుడు కొన్ని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు పరిశ్రమల్లో రిజర్వేషన్ కావాలంటున్నారు. ఎందుకంటే రాను రాను కార్పొరేట్ సెక్టార్లు పెరిగిపోతూ ఉన్నాయి, ప్రభుత్వ రంగం ప్రభుత్వ రంగం లేదు, ఇప్పుడు ప్రభుత్వ రంగం తగ్గిపోతూ ఉంది. ఈ విధంగా ఇవన్నీ ఒక అనుభవం కలిగినటువంటి సామాజిక ఎక ఎకనామికల్గా అనుభవం కలిగిన వాళ్ళని, అలాగే బీసీ సంఘాల పేరుతో పోరాటం చేస్తున్న వాళ్ళని, అన్ని పార్టీల వాళ్ళని కలిపి కూర్చుని రిజర్వేషన్లు ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఎవరికి పెట్టాలి, దానిలో క్రీమీ లేయర్ ఉండొచ్చా, క్రీమీ లేయర్ కూడా ఒక సమస్య ఉంది, అది ఉండొచ్చా ఉండకూడదా, అదేవిధంగా మహిళలకు సంబంధించి వితిన్ the మహిళల కోటా ఉంటుంది, మహిళల కోటాలో మరలా వితిన్ the quota reservations ఉండాలా వద్దా, ఇవి చాలా సమస్యలు ఉన్నాయి ఇందులో. మహిళలకి రిజర్వేషన్ కావాలని చెప్పి గత అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలు పోరాటం చేశారు. మరలా దాన్ని అవ అమలు కాకుండా చేయటానికి కూడా కారణం ఏంటంటే ఆ మహిళల్లో మళ్ళీ బీసీలకి రిజర్వేషన్ ఉందా లేదా ఆ అంశం పైన అక్కడ గొడవలు జరిగి అది అమల్లో కావట్లేదు. అందువలన అధ్యక్ష, ఈ అన్నింటినీ గమనంలో తీసుకుని సమగ్రంగా చేయాలంటే మేము సిపిఐ పార్టీగా సంపూర్ణంగా ఈ తీర్మానాన్ని పెద్ద మేము బలపరుస్తున్నాం. ఈ తీర్మానం బిల్లు రూపంలో తీసుకురావడానికి మాత్రం అందరిని కలుపుకుని అఖిల పక్షాల పేరుతో ఏర్పాటు చేయాలి. ఆఖరిగా ఒక మనం ఏంటంటే, ఇప్పుడు మైనార్టీస్ ఉన్నారు, క్రిస్టియన్ మైనార్టీస్లో ముస్ ముస్లిం మైనార్టీస్ ఉన్నారు, క్రిస్టియన్ మైనార్టీస్ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి కూడా ఒక అసంతృప్తి ఉంది. కేవలం మతం పేరే ఉంది కాబట్టి వీళ్ళని ఫార్వర్డ్ కిందో లేకపోతే అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉంచడం అనేది కూడా న్యాయం కాదు. ఎందువల్లంటే క్రిస్టియన్స్లో మాల మాదిగలు ఒక విశ్వాసంతో మతం తీసుకున్నారు, కానీ సామాజిక స్థితిగతులే మార్పు లేదు. అక్కడ వచ్చేసరికి ఏదో బ్రిటన్లోనూ అమెరికాలోనూ ఉత్తర దేశాల్లో అక్కడ క్రిస్టియన్స్ వాళ్ళు సామాజికంగా ముందున్నారు కాబట్టి ఆ ప్రాతిపదిక భారతదేశంలో పెట్టి క్రిస్టియన్స్కి మాలమాదిగలు వాళ్ళ దళితులకు ఇచ్చేటువంటి రిజర్వేషన్స్ లేకుండా అవి జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. అదే పద్ధతిలో మైనార్టీ మన క్రిస్టియన్స్ ముస్లిమ్స్కి ముస్లిమ్స్ కూడా ఎందుకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా అమలు కాకుండా ఎందుకు ఆగింది? మతం పరంగా తీశారు అనే దాంతో ఆగటం జరిగింది. అందుకని మతంతో సంబంధం లేకుండా అది క్రిస్టియన్స్ అయినా మైనా ముస్లిమ్స్ అయినా ఇంకా అదర్ మైనార్టీస్లో అయినా పేదపడ్డ పే వెనకబడ్డ ప్రతి పేదవాడిని కూడా ఈ రంగంలోకి బీసీల కింద పరిగణనలో తీసుకోవాలి. ఆఖరిగా ఓసీలకు సంబంధించి ఓసీ కులాల్లో కూడా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ దాన్ని కూడా ఎకనామికల్ క్రైటీరియాని కూడా బేస్ తీసుకుని, కాకపోతే ఇతర రిజర్వేషన్లు రాకపోయినా సరే వాళ్ళకి సంబంధించినటువంటి చదువులు ఇతర అంశాల్లో ఆ ఓసీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకోవాలి. ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి అధ్యక్ష. ఇవాళ సింపుల్గా ఒక తీర్మానం అయితే ఇక్కడ ప్రవేశపెట్టారు. దీన్ని మరింత పరిపుష్టి చేయాలంటే, దీన్ని మరింత సంపన్నవంతం చేయాలంటే, దీనికి మరింత స్వరూపం రావాలంటే అనేక మంది మేధావులు ఉన్నారు. అందరి సలహాలు తీసుకోండి, ఎటువంటి భేషజాలకు పోకుండా అన్ని పార్టీలను కలిపి కూర్చోబెట్టండి. ఒక రోజుతో చేయాలనే అవసరం లేదు, టైం తీసుకోండి. అది నెల, రెండు నెలల, మూడు నెలల టైం తీసుకోండి. వచ్చిన తర్వాత సమగ్రంగా ఉండాలి. వచ్చిన తర్వాత ఇక్కడ బిల్లు పాస్ అయితే మన తెలంగాణ భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండాలి. ఇది సిపిఐగా నా అభిప్రాయం తెలియజేస్తూ మీకు నమస్కారం.